దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము తిమోతి 2వ పత్రిక 2వ అధ్యాయము 10వ వచనము. ఏర్పరచబడిన వారు నిత్యమైన మహిమతో కూడా క్రీస్తు యేసునందలి రక్షణ పొందవలనని నేను వారి కొరకు సమస్తమును ఓర్చుకొనుచున్నాను. ఇక్కడ దేవుని యొక్క నిత్యమైన మహిమతో కూడా మనం రక్షణ పొందాలి అంటే నేను సమస్తాన్ని ఓర్చుకొనుచున్నాను. యోబు గారు తన జీవితంలో సమస్తాన్ని ఓర్చుకున్నారు కాబట్టి మనము యోబు గారి గురించి గుర్తు చేసుకోవటానికి మనకి అది ఉపయోగపడుతుంది. మనకి బాగా విచారంగా అనిపించిన రోజులు శ్రేష్టమైన రోజులు. మనం సంతోషంగా ఉన్న రోజుల కంటే కూడా విచారంతో ఉన్న రోజుల్లోనే మన హృదయాన్ని దేవునితోటి ఎక్కువగా సంబంధం కలిగి ఉండటానికి సహాయపడుతుంది. దుఃఖంలోనే మనము ఇంకా దేవుని దగ్గర నుంచి మనము సమాధానం పొందుకోవటానికి సహాయపడతాయి. యోబు బూడిదలో కూర్చొని తనకి వాటిల్లిన శ్రమ గురించి హృదయాన్ని క్షీణింప చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక విషయం ఆయనకు తెలిసినట్టయితే ఎంతో ధైర్యం తెచ్చుకునేవాడు. ఈ లోకానికి సంబంధించిన ఒక సమస్యను పరిష్కరించటంలో ఏ మనిషి అయినా దేవునికి సహాయపడుతున్నాడు అంటే తానే ఆ మనిషి అని. కేవలం తన కోసమే ఏ మనిషి బ్రతకడు. యోబు బ్రతుకు కూడా నీ నా బ్రతుకుల్లాంటిదే. కాకపోతే అది పెద్ద అచ్చులో రాయబడింది. కాబట్టి మన కోసం కాచుకుని ఉన్న శ్రమలేమిటో మనకు తెలియకపోయినా మనకు ఒక నమ్మకం ఉండాలి. యోబు తనను చుట్టుముట్టిన నికృష్ట స్థితిలో పోరాడిన రోజులే ఆయన్ని మనం మాటిమాటికి గుర్తు చేసుకునేలా చేసినాయి. ఆ శ్రమలు యోబుకు రాకపోయినట్టయితే ఆయన పేరు జీవగ్రంథంలో రాయబడేది కాదేమో. అలానే మనం పెనుగులాడుతూ గడిపిన రోజులు, దారి తెన్ను తెలియక కొట్టుమిట్టాడిన రోజులే మన జీవితాల్లో అతి ప్రాముఖ్యమైన రోజులు అని గుర్తుంచుకోండి. మనకి అతి విచారకరంగా అనిపించిన రోజులే అతి శ్రేష్టమైన రోజులు. మన మొహం నిండా చిరునవ్వుతో వసంతకాలపు పుష్పాలు నిండిన మైదానాల్లో గంతులేస్తూ పరిగెత్తే రోజులే హృదయానికి మాత్రం ఏమీ మేలు జరగదు. ఎప్పుడూ ఉల్లాసంతో ఉత్సాహంతో ఉండే ఆత్మ జీవితపు లోతుల్ని తరచి చూడదు. అలాంటి స్థితిలో ఉండాల్సిన ఆనందం, సంతృప్తి ఉన్నాయి కానీ హృదయం మాత్రం ఎదగదు. ఔన్నత్యాన్ని, లోతైన అనుభవాలను తరిచి చూడవలసిన మన ప్రవృత్తి మాత్రం ఏ అభివృద్ధి లేకుండా అలానే ఉండిపోతుంది. జీవితం క్రొవ్వొత్తిలాగా గుడ్డిగా వెలిగి చివరికంటా కాలిపోతుంది. దానికి నిజమైన సంతోషపు దగదగలు ఉండవు. దుఃఖపడువారు ధన్యులు. చలికాలపు సుదీర్ఘమైన రాత్రుళ్ళు అంధకారంలోనే చుక్కల కాంతివంతంగా ప్రకాశిస్తాయి.
కొన్ని కొండపూలు మనం ఎక్కలేని ఉన్నత శిఖరాలపైనే వింత రంగులతో విరబోస్తాయి. బాధనే గానుగలోనే దేవుని వాగ్దానాలనే చిక్కటి ద్రాక్షారసం బయటికి వస్తుంది. చింతాక్రాంతుడైన యేసుతత్వం ఎలాంటిదో దుఃఖాలను రుచి చూచిన వాడికే అర్థమవుతుంది. నీ జీవితంలో సూర్యకాంతి ప్రకాశించటం లేదు, కానీ ఇప్పుడున్న మబ్బు పట్టిన స్థితిలో కూడా నీకు తెలియని మేలు ఉంది. ఎందుకంటే కొంతకాలం ఎండలు కాస్తే నేలంతా ఎండిపోయి ఎడారిలో తయారవుతుందేమో. దేవుడికి అంతా తెలుసు. సూర్యుడు, మబ్బులు ఆయన చేతుల్లోనే ఉన్నాయి. ఈ మాటలను ప్రభువు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, అయ్యా నీకు వందనాలు ప్రభా. ఎల్లప్పుడూ ఉత్సాహంతో ఉండే ఆత్మ జీవితపు లోతుల్ని తరచి చూడదు అని మాట్లాడుతున్నారు ప్రభా. విచారంలో, దుఃఖంలో ఉన్నప్పుడు దేవా నా తండ్రి నాయన ప్రభా, మా హృదయానికి మేలు జరుగుతుంది. ఎందుకంటే దుఃఖపడువారు ధన్యులు అని మీరు సెలవిచ్చారు ప్రభా. అయ్యా దుఃఖంలోనే, బాధలలోనే నా తండ్రి నాయన ప్రభా, అయ్యా మీ తత్వం ఎలాంటిదో మేము గ్రహించుకోవటానికి మాకు సహాయపడతాయి కనుక మేము మాకున్నటువంటి దుఃఖ పరిస్థితుల్లో మేము అధైర్యపడకుండా ధైర్యంగా ఉండటానికి సహాయం చేయండి ప్రభా. నీ కృపను అనుగ్రహించండి నాయన. అట్టి స్థితిలో ఎవరున్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకో, ధైర్యపరచండి ప్రభా, సహాయం చేయండి. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలను దయచేయండి. మీ శక్తి చేత, మీ బలము చేత నింపమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.